నేను చేసినవన్నీ నాతో
నాతో చెప్పినది సాక్ష్యము.
ఆ, ఏమి చేసిందో ఏందో మొత్తం కూడా దేవుడట ఆమె గురించి చెప్పాడట. ఏ ఏ ఎవరట ఈమె? సమరయ గ్రామంలో ఉన్నటువంటి ఒక వేశ్య. ఎవరిమే? ఒక వేశ్య. ఆమె మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు మంచినీళ్ళు చేదుకునేదానికి యాకోబు బావి దగ్గరికి వచ్చి ఉంది. వచ్చి ఉంటే యేసుప్రభు వారు కూడా బావి దగ్గరికి వచ్చాడు. ఆ బావి దగ్గరికి వచ్చాడు. వచ్చి, అమ్మ నాకు దాహం వేస్తుంది, కాసిన మంచినీళ్ళు తీసుకురా తల్లి అన్న, కాసిన మంచినీళ్ళు అమ్మ. ఆమె అంటది, అయ్యయ్యో మీరేమో యూదులైతే మేమేమో సమరయులమైతమి, మీకు మాకు సహవాసం లేదు కదయ్యా, నేను ఇచ్చే నీళ్లు మీరు ఎట్ట పుచ్చుకుంటారు, మీరు ఎట్ట తీసుకుంటారయ్యా అంటే ఆయన అంటాడు, అసలు నిన్ను దాహానికి నీళ్ళిమ్మని అడుగుచున్న మనుషుడు ఎవరో తెలిస్తే ఇప్పుడు నేను నిన్ను నీళ్ళు ఇమ్మని అడగటం కాదు, నువ్వే నన్ను అడుగుతావు నీళ్ళు ఇమ్మని అని చెప్పంటే, అవునా నువ్వు నీళ్ళు ఇస్తావా? ఇస్తాను, నేనిచ్చు నీళ్లు తాగువాడు ఎన్నడనో దప్పిక కొనడు అని చెప్పి చెప్పాడు.
దప్పిక కొనడు.
అప్పుడు ఆమె అంటది, అయ్యా చేదుకొనుటకు ఇంత దూరము రాకుండా, నా చేతులు నొప్పి పెడుతున్నాయి రోజు చేదుకొని చేదుకొని ఇంత దూరము రాకుండా ఆ నీళ్ళు ఏదో నాకు ఈ బాబా అంటది. నీళ్లు నీకు ఇస్తలే కానీ పోయి మీ హస్బెండ్ని తీసుకురా అంటాడు, పోయి మీ ఆయన్ని తీసుకురామని చెప్పి అంటాడు. ఆమె అంటది, అన్ని I'm unmarried ప్రభా అంటది. ఏంటిది?
పెళ్లి కాలేదు.
నాకు ఇంకా పెళ్ళి కాలేదయ్యా. ఆహా నువ్వు నిజమే చెప్పితివి, నీకు ఐదుగురు భర్తలుండిరి, ఇప్పుడు ఉన్నోడు కూడా నీ ఓడు కాదు. అంటే సమాజం పూర్వకంగా తాలిబొట్టు కట్టిన భర్త ఎవడూ లేడు, ఇప్పుడున్న ఆరో ఓడు కూడా నీ భర్త కాదు. ఇంకంతే చేతిలో ఉండకుండా ఆటోమేటిక్గా పట్టుమంది అంతే. స్తోత్రం.
హల్లెలూయా.
కుండ పగిలింది, పరిగెత్తింది. అడిగి ఊర్లోకి పరిగెత్తింది. ఏం చదువుతుందో తెలుసా? యాకోబు బావి కాడ యేసయ్యను చూశానమ్మ, ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడమ్మ. యాకోబు బావి కాడ యేసయ్యను చూశానమ్మ, ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడమ్మ. దాపు చేర నన్ను చూసి దాహమని అడిగాడమ్మా, దాపు చేర నన్ను చూసి దాహమని అడిగాడమ్మా. నేనిచ్చే నీళ్లు నీకు కూడా దప్పిక కాదన్నాడే, నేనిచ్చే నీళ్లు నీకు ఎప్పుడు దప్పిక కాదన్నాడే. యాకోబు బావి కాడ యేసయ్యను ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడన్న. అయ్యా నే సమరయ స్త్రీని, మీరేమో యూదులాయే, మీకు మాకు ఏనాడైనా సాంగత్యము లేకపోయే. అయ్యా నే సమరయ స్త్రీని, మీరేమో యూదులాయే, నీకు మాకు ఏనాడైనా సాంగత్యము లేకపోయే. నేనిచ్చే నీళ్లు మీరు ఎలా పుచ్చుకుంటారయ్యా? నేనిచ్చే నీళ్లు మీరు ఎలా పుచ్చుకుంటారయ్యా? పేద మీకు ఏమి లేదు, నీళ్లు నాకెట్లిస్తారంటే యాకోబు బావి కాడ యేసయ్యను చూశానమ్మా. ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడమ్మా. అయినా నీళ్లు నాకు ఇమ్మని నేనడిగానమ్మా, నీళ్లు నీకు ఇస్తాగాని నీ భర్తను రమ్మన్నాడే. అయినా నీళ్లు నాకు ఇమ్మని నేనడిగానమ్మా, నీళ్లు నీకు ఇస్తాగాని నీ భర్తను రమ్మన్నాడే. అయ్యా నేనొంటరిదాన్న, నాకెవరు లేరన్నానే. అయ్యా నేనొంటరిదాన్న, నాకెవరు లేరన్నానే. లోకమేమి ఎరుగనట్టు లోగుట్టు దాచినానే. యాకోబు బావి కాడ యేసయ్యను చూశానమ్మా. ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడమ్మా. నీకు భర్త లేడన్నాడే, పెనిమిట్లైదుగురన్నాడే. ఇప్పుడున్నవాడు కూడా నీకు భర్త కాదన్నాడే. నీకు భర్త లేడన్నాడే, పెనిమిట్లైదుగురన్నాడే. ఇప్పుడున్నవాడు కూడా నీకు భర్త కాదన్నాడే. వివరంగా నా గుట్టంతా విప్పి నాకు చెప్పాడమ్మా. వివరంగా నా గుట్టంతా విప్పి నాకు చెప్పాడమ్మా. ఆనాటి నుండి నేను ఆయన సాక్షినయ్యానమ్మా. యాకోబు ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడమ్మా. నా గుట్టు విప్పినవాడు నీ గుట్టు విప్పుతాడు. ఏ తట్టు చూస్తున్నావు, లో గుట్టు దాస్తున్నావు? నా గుట్టు విప్పినవాడు నీ గుట్టు విప్పుతాడు. ఏ తట్టు చూస్తున్నావు, లో గుట్టు దాస్తున్నావు? గుట్టురట్టు కాకముందే తప్పు ఒప్పుకోవాలమ్మా. గుట్టురట్టు కాకముందే
తప్పు ఒప్పుకోవాలమ్మా.
తప్పకుండా యేసునందు తల వంచి తీరాలమ్మా. యాకోబు బావి కాడ.
యేసయ్యను చూశానమ్మా, ఎండవేళ ఎంతో అలసి.
హల్లెలూయా అని సమరయ గ్రామ.